నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న బతుకమ్మ అందరికి తెలిసిందే కదా. మన బతుకమ్మ ఏనికి నేను మార్కెట్కి అయితే పోయినా, ఏం మార్కెట్కి పోయి ఏమేమి తెచ్చినా చూడండి. ఇది గుమ్మడాకులు. ఇవి మనకి ఊర్లలో నుంచి ఇక్కడికి నర్సాపూర్ దగ్గర అవుతుంది మనకి, మన మా సైడ్ జీడిమెట్ల సైడ్ కదా. ఇంకా అక్కడ నుంచి అంత విలేజ్ నుండి వచ్చి పువ్వులు కానీ ఏ పండగకైనా అక్కడ నుంచి వస్తారు విలేజ్ల నుండి. వాళ్ళ దగ్గర తీసుకున్న ఇది పది రూపాయలకు ఒక ఆకు, నేను మూడు ఆకులు అయితే తెచ్చిన గుమ్మడాకులు. తర్వాత ఇది గునుగు పువ్వు. రేట్లు అయితే బాగున్నాయి, బాగున్నా మనకి తక్కువ మనం కొనాల్సిందే చేయాలనుకున్నప్పుడు. తర్వాత మనకు ముఖ్యమైనది తంగడి పువ్వు. తంగడి పువ్వు గునుగు పువ్వు కదా, ఇంకా నేను తంగడి పువ్వు తెచ్చిన, గునుగు పువ్వు తెచ్చిన, అట్లనే చామంతి పూలు కూడా తెచ్చుకున్నాం. నేను బంతి పూలు తెద్దాం అనుకోని వెనుక ఇటు వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు బంతి పూలు తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయి ఆటో ఎక్కించి వచ్చేసిన. బంతి పూలు లేకపోతే మనకి బతుకమ్మ చిన్నగా అవుతుంది. అంటే మళ్ళీ మార్కెట్కి పోయే టైం అయితే లేదు, ఇంకా ఉన్న పూలతోనే నేను చేస్తా బతుకమ్మను. ఇంకా చిన్న బతుకమ్మ దేనికి మా చెట్టి అబ్బాయి పూలు అయితే తెంపుకున్నా, చూద్దాం ఎంత అవుతుంది బతుకమ్మ, ఎట్లా అవుతుంది ఇక చూద్దాం. ఇంకేంది ఇక మనం అన్నీ అయితే రెడీ పెట్టుకొని కూర్చున్నా ఇక్కడ పసుపు కుంకుమ ఇట్లా. ఇంకా చెప్తా, ఈరోజు ఇంటి ముందరికి పువ్వులు అమ్మనికి వచ్చినాయి. ఇది పొద్దున వచ్చిర్రు అన్నట్టు. ఆయన దగ్గర నేను మామూలుగా చామంతి పూలు తీసుకుంటా, మంచిగా ఇస్తాడు. ఆ చామంతి పూలు లేవు ఈరోజు, పుల్లవి మాల ఉందన్నాడు. ఈ మాల వచ్చేసి మూర కూడా లేదు, చూస్తున్నారా, ఇంకా మూరకు తక్కువనే ఉంది. ఇది ముప్పై రూపాయలు అన్నాడు. సర్లే మళ్ళీ మార్కెట్లో ఎట్లున్నావు రేట్లను ఒక మూ ఇంతే తీసుకున్నా నేను, మూర లేకున్నా కూడా తీసుకున్నా. ఇప్పుడు నేను మార్కెట్కి పోతే అక్కడ నాకు పది రూపాయలకు మూరనే ఇచ్చిర్రు. అది సంగతి. మళ్ళీ కొనుక్కొచ్చుకున్నా నేను. ఇంకా రేపటి నుంచి నవరాత్రులు, నేను నవరాత్రుల పూజ చేస్తాను, తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటాను, అంటే అన్నీ పాటిస్తాను అన్నట్టు మా ఇంట్లో నవరాత్రుల పూజ. ఇంకా రేపటికి మళ్ళీ పూలు కావాలి, రేపటికి ఇంకా రేపే అన్నీ వెళ్ళి నేను పొద్దున్న తెచ్చుకుంటాను. ఇప్పటికైతే బతుకమ్మ వరకే తెచ్చుకున్నా, రేపు నేను నవరాత్రులకి ఏమేమి తెచ్చుకుంటా అనేది నేను మళ్ళీ మీకు వీడియో పెడతానండి. ఇప్పుడైతే ఇప్పుడు బతుకమ్మ చేద్దాం ఇక.